హత్య చేయించాడు. భార్య అమృతతో కలిసి ఆసుపత్రికి వెళ్లి వస్తున్న సమయంలో ప్రణయ్ను సుభాష్ శర్మ అనే వ్యక్తి కత్తితో నరికి చంపాడు. ఈ కేసులో మొత్తం ఎనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
కుమార్ శర్మ ఎవరైతే ఉన్నారో పాశవికంగా డే లైట్ పట్ట పగలే ప్రణయ్ కుమార్ ను హత్య చేయడంలో తను పాశవికంగా ఎలాంటి మెరిసి లేకుండా చంపాడు కాబట్టి కోర్టు వారు ఆ గ్రావిటీని బట్టి అతనికి డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది. అట్లాగే A three to A eight వరకు వారికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్, అట్లాగే ఏ టూకు fine amount fifteen thousand, A త్రీకి ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు ten ten thousand fine amount, అట్లాగే ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది.
నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు ఇచ్చినటువంటి సంచలన తీర్పును చూస్తూ ఉన్నాం. ఏడేళ్ల క్రితం తెలుగు రాష్ట్రాల్లో సంచలనాన్ని సృష్టించిన ప్రణయ్ హత్య కేసు నిందితుల విషయంలో నిందితులకు జీవిత ఖైదును విధిస్తూ కోర్టు తీర్పునిచ్చిన పరిస్థితి. ప్రణయ్ హత్య కేసు నిందితులకు జీవిత ఖైదు పడింది. ఏటూ సుభాష్ శర్మకు ఉరిశిక్షను విధిస్తూ నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పునిచ్చింది. ఏడేళ్ల క్రితం తెలుగు రాష్ట్రాల్లో ప్రణయ్ హత్య కేసు సంచలనాన్ని సృష్టించింది. మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున దారుణ హత్యకు గురయ్యాడు. అమృతను ప్రేమ కులాంతర వివాహం చేసుకున్నాడనే కోపం అమృత కోపంతో అమృత తండ్రి మారుతీరావు సుపారీ ఇచ్చి హత్య చేయించాడు. భార్య అమృతతో కలిసి ఆసుపత్రికి వెళ్ళొస్తున్న సమయంలో ప్రణయ్ను సుభాష్ శర్మ అనే వ్యక్తి కత్తితో నరికి చంపాడు.
ఏదైతే పోలీస్ ఆఫీసర్లు చాలా పకడ్బందీగా వారు ఉన్నటువంటి స్టే చేసినటువంటి హోటల్ రికార్డు కానీ సీసీ ఫుటేజ్లు కానీ every bit of evidence collect చేయడం జరిగింది. ప్రాసిక్యూషన్ కూడా సక్సెస్ఫుల్ గా వాళ్ళు ప్రాంప్ట్ గా ఎవిడెన్స్ దీంట్లో ఇచ్చారు. కోర్టు వారు కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇవాళ ఇవాళ ప్రజెంట్ ఎస్పీ గారు, ముఖ్యంగా శరత్ చంద్ర పవార్ గారు ఈ కేసులో చాలా కీలకంగా విట్నెస్ ప్రొడ్యూస్ చేయడంలో ఎప్పటికప్పుడు డిఎస్పీ మిర్యాలగూడ గారికి డైరెక్షన్ ఇస్తూ వారు ఈ త్వర త్వరలో తీర్పు రావడానికి వారి వారి కీలక పాత్ర పోషించారు. వారిని ముఖ్యంగా ఏటు సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఉన్నారో పాశవికంగా డే లైట్ పట్ట పగలే ప్రణయ్ కుమార్ ను హత్య చేయడంలో తను పాశవికంగా ఎలాంటి మెరిసి లేకుండా చంపాడు కాబట్టి కోర్టు వారు ఆ గ్రావిటీని బట్టి అతనికి డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది. అట్లాగే A three to A eight వరకు వారికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్, అట్లాగే ఏ టూకు fine amount fifteen thousand, A త్రీకి ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు ten ten thousand fine amount, అట్లాగే ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మార్పును ప్రతిబింబిస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. నేను డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో స్పెషల్ పీపీగా, నా పేరు దర్శన నరసింహ, స్పెషల్ పీపీగా అపాయింట్ జిల్లా కలెక్టర్ గారు పెరుమల్ల బాలస్వామి యొక్క అభ్యర్థన మేరకు నన్ను స్పెషల్ పీపీగా దీంట్లో నియమించడం జరిగింది. నియమించిన తర్వాత trial before a commence trial before a A one A one మరణించడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత కేసు స్పీడ్గా ట్రయల్ కమెంట్స్ చేయడం జరిగింది. హై విట్నెస్ రికార్డ్ చేసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి.